అమెరికాకు 12 దేశాల పౌరులు రాకుండా అగ్రరాజ్య అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిషేధం విధించారు. ఈ మేరకు రూపొందించిన ఉత్తర్వులపై బుధవారం ఆయన సంతకం చేశారు. ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, యెమెన్, మయన్మార్, చాద్, కాంగో, ఈక్వెటోరియల్ గినియా, ఎరిట్రియా, హైతీ, లిబియా, సోమాలియా,సూడాన్ దేశాల పౌరులు అమెరికా రాకుండా సోమవారం నుంచే ట్రంప్ ఆంక్షలు అమల్లోకి తెచ్చారు. బురుండి, క్యూబా, లావోస్, సియెరా లియోన్, టోగో, తుర్కిమెనిస్తాన్, వెనిజువెలా వంటి మరో 7 దేశాల పౌరుల రాకపై పాక్షిక నిషేధం విధించారు. కొలరాడోలో బోల్డర్ కౌంటీలో యూదులకు నిప్పుపెట్టిన వ్యక్తి వద్ద సరైన పత్రాలు లేవని గుర్తించారు. అందువల్లే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని ట్రంప్ తెలిపారు. 2017లో యూరప్లో జరిగిన విధంగా యుఎస్లో జరగనివ్వబోమని స్పష్టం చేశారు. సురక్షితం కాని దేశాల నుంచి బహిరంగ వలసలను అనుమతించలేమన్నారు. అందుకే 12 దేశాల పౌరుల రాకపై నిషేధం విధించే ఆదేశాలపై సంతకం చేస్తున్నట్లు వీడియో సందేశంలో పేర్కొన్నారు. ట్రంప్ మొదటిసారి పదవి చేపట్టిన సమయంలోనూ పలు ముస్లిం దేశాల పౌరుల రాకపై నిషేధం విధించారు.